దేవుని యందు వినయం, దేవుని యందు విధేయత అంటే ఏంటి అసలు? అసలు దేవుడు మనల్ని వీడు వినయం కలిగినటువంటి వాడు, ఈమె వినయం కలిగినటువంటిది, ఈమె విధేయత కలిగినటువంటిది, ఈమె ఇతడు వినయం కలిగినటువంటి వాడు, విధేయత కలిగినటువంటి వాడు అని మనలో దేవుడు ఏం చూసి మనల్ని విధేయత కలిగినటువంటి వారిగా, వినయం కలిగినటువంటి వారుగా దేవుడు చూస్తాడు? ఆలోచన చేయండి. దేవుడు మనల్ని వినయం కలిగినటువంటి వారుగా చూడాలి అని అంటే, దేవుడు మనల్ని విధేయత కలిగినటువంటి వారుగా చూడాలి అని అంటే, మొట్టమొదటగా మీరు నేను మనమందరం చేయవలసిందేంటో తెలుసా? దేవుని మాటను వినడం. దేవుని మాట వినడం ఏదైతే ఉందో అది దేవుని యందలి విధేయతను చూపిస్తూ ఉంటది, దేవుని యందలి వినయమును చూపిస్తూ ఉంటది. దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్కు అంత అద్భుతమైనటువంటిది. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? మనమందరం కూడా దేవుని మాట వినడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాం. దేవుని మాటను వినడంలో నిర్లక్ష్యత వహిస్తూ ఉన్నాం. ఎలా అనంటే ఆలోచన చేయండి. చెవి గలవాడు వినుగాక అని అన్నాడు. దేవుని యొక్క వాక్కు మన దగ్గరకు వస్తుంది. ఎంతమంది చెవులతో దేవుని యొక్క వాక్యాన్ని వినగలుగుతూ ఉన్నాం? ఎంతమంది దేవుని యొక్క వాక్యాన్ని వినగలుగుతూ ఉన్నారు? ఆలోచన చేయండి. దేవుని యొక్క వాక్కు చాలా సూటిగా ఉంటుంది, చాలా స్పష్టంగా ఉంటుంది, చాలా అర్థవంతమైనటువంటిదిగా ఉంటుంది. దేవుని యొక్క వాక్కు చాలా సూటిగా ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది, అర్థవంతంగా ఉంటుంది. అర్థం కాకపోవడానికి, అర్థం చేసుకోలేకపోవడానికి అంటూ ఏది ఉండదు. దేవుడు మాట్లాడితే చాలా బాగా అర్థమవుతుంది. అయితే దేవుడు మనతో మాట్లాడేటువంటి విధానాలు రకరకాలైనటువంటి విధానాల్లో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు రకరకాలైనటువంటి సాధనాలను ఉపయోగించుకుంటూ ఉంటాడు. దేవుడు నీతో, నాతో, మనతో మాట్లాడాలి అని అనుకున్నప్పుడు చాలా సందర్భాల్లో దేవుడే నేరుగా మాట్లాడేటటువంటి సందర్భాన్ని బైబిల్లో మనం చూస్తాం. అబ్రహాంతో దేవుడు నేరుగా మాట్లాడాడు. అబ్రహాము మెసొపొతామియా అనేటువంటి ప్రాంతంలో ఉన్నప్పుడు, తన తండ్రి కులవృత్తిని చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముతో సూటిగా, స్పష్టంగా, డైరెక్ట్గా మాట్లాడాడు. దేవుని వాక్కు చాలా సూటిగా అబ్రహాము దగ్గరికి వెళ్ళింది. అబ్రహాముతో దేవుడు అన్నటువంటి మాట, నీవు నీ దేశాన్ని వదిలిపెట్టు, నీ ప్రజలను వదిలిపెట్టు, నీ తండ్రి ఇంటి వారిని వదిలిపెట్టు, నేను నీకు చూపించేటువంటి దేశం నీవు వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అనేక జనులకు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాను. దేవుడు చాలా డైరెక్ట్గా మాట్లాడాడు.
దేవుడే అబ్రహాముతో మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. సమూయేలు సాయంకాల సమయంలో ఏలీ దగ్గర పరిచారం చేసి పడుకోవడానికి వెళ్ళాడు. ఆయన పడుకున్న తర్వాత సమూయేలుతో దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు, సమూయేలు సమూయేలు అని. అయితే సమూయేలు ఆ మాటను విని నా యొక్క యజమానుడు పిలుస్తున్నాడేమని చెప్పి యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరెందుకు పిలిచారు అని అంటే, నేను నిన్ను పిలవలేదయ్యా అని అన్నాడు. మళ్ళా వెళ్ళి పడుకున్నాడు. మళ్ళా ఆయనకు పిలుపు వినిపించింది, సమూయేలు సమూయేలు అని. మరలా వచ్చి అడిగాడు, నేను నిన్ను పిలవలా. మరలా వెళ్ళి పడుకున్నాడు. మరలా దేవుడు పిలిచాడు. మరలా ఆయన తన యొక్క యజమానుడి దగ్గరకు వచ్చి, అయ్యా ఎందుకు పిలిచారు, కనీసం ఇప్పుడైనా చెప్పండి అని అంటే, ఏలి అర్థం చేసుకుని దేవుడు ఈయనతో మాట్లాడాలి అని అనుకుంటున్నాడు అని, ఈసారి నీకు గనక అదే స్వరం వినిపిస్తే నువ్వు అనవలసిందేంటో తెలుసా? అయ్యా నీ దాసుడు వినుచున్నాడు, ఆజ్ఞాపించు. నీ దాసుడు వినుచున్నాడు, ఆజ్ఞాపించు. దేవుడు చాలా సందర్భాల్లో మనతో మాట్లాడాలి అని అనుకుంటే నేరుగా ఆయన మాట్లాడతాడు. చాలా సందర్భాల్లో దేవుడు దేవదూతలను ఉపయోగిస్తూ ఉంటాడు. యోసేపు మరియతో మాట్లాడినట్లుగా దేవుడు దేవదూతలను పంపించి తన సమాచారాన్ని మనకు చేరవేయడానికి దేవుడు ఆ యొక్క దేవదూతల్ని సాధనాలుగా ఉపయోగించుకుంటాడు. చాలా సందర్భాల్లో దేవుడు తన ప్రవక్తలను ఉపయోగించుకుంటా ఉంటాడు. చాలా సందర్భాల్లో ఇరుగు పొరుగు వారిని ఉపయోగించుకుంటాడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు తన యొక్క సేవకుల ద్వారా దేవుడు తనతో మనతో మాట్లాడాలి అని అనుకుంటూ ఉన్నాడు. దేవుడు